Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part forty one. నువ్వేం వరి అవ్వకు పూజిత, నిన్నెవరూ ఏమీ అడగకుండా నేను చూసుకుంటాను అని పూజితతో అంటాడు హర్ష. అలా ఇద్దరు ఇంటికి చేరుకున్న తర్వాత లోపలికి అడుగు పెట్టబోతుంటే రత్తాలు ఆగండమ్మాయి గారు అని అరవడంతో ఇద్దరు ఉలిక్కిపడి అక్కడే ఆగిపోతారు. పూజిత వెళ్ళిపోయిందని హాల్లో కూర్చొని బాధపడుతున్న అందరూ రత్తాలు అరుపుకి గుమ్మం దగ్గర ఉన్న హర్ష పూజితలను చూస్తారు. రత్తాలు హారతి తెచ్చి నాకమ్మాయి నాకు తెలుసు అమ్మాయి గారు మీరు మళ్ళీ తిరిగి వస్తారని అంటున్న రత్తాలు, ఒకసారి నాకు ఈ బంధం వద్దు అనుకుంటూ వెళ్ళిపోయిన మీరు మళ్ళీ తిరిగి మీ భర్తతో కలిసి ఇంటికొచ్చారు, ఇలా మామూలుగా వచ్చేయకూడదు, అందుకే అది అని చెప్పి ఇద్దరికి కలిపి హారతి ఇవ్వబోతుంటే హర్ష, రత్తాలు ఇవన్నీ ఎందుకు, తనకి ఇవన్నీ నచ్చవని తెలుసు కదా, వదిలేయ్ అని అంటాడు పూజిత ఏమంటుందో ఏమోనని. పూజిత హర్ష వైపు తిరిగి ఓ లుక్ ఇచ్చి పర్లేదు రత్తాలు నువ్వివ్వు అనడంతో రత్తాలు ఇద్దరికి కలిపి హారతిచ్చి, హర్షబాబు ఈ కుంకుమ తీసుకుని అమ్మాయి గారి పాపిటలో పెట్టండి అని అంటుంది. హర్ష అసహనంగా రత్తాలు అని అనబోతుంటే పూజిత చిన్నగా హర్షతో, ఇప్పుడు మీరు ఆ కుంకుమ పెడితే ఏం అరిగిపోరు, కానీ త్వరగా పెట్టండి, నాకు కాళ్ళు నొప్పి వస్తున్నాయి అని అంటుంది కొంచెం కోపంగా. హర్ష సరేనని చెప్పి కుంకుమ చేతిలో తీసుకొని ప్రేమనంతా తన కళ్ళలోనూ నింపుకొని ప్రేమగా పూజిత వైపు చూస్తూ ఆమె పాపిట్లో అలాగే నుదుటిన కూడా కుంకుమ పెడతాడు. పెళ్లిలో పెట్టాక తర్వాత ఇదే మొదటిసారేమో పూజిత ఆ క్షణాన అలానే కళ్ళు మూసుకొని ఉండిపోతుంది. ఇప్పుడు కుడికాలు పెట్టి లోపలికి రండి అనడంతో అనుకోకుండా ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. అప్పటి వరకు అక్కడ జరిగేదంతా షాక్లో ఉండి చూస్తున్న కుటుంబ సభ్యులు తేరుకొని యమున గారు ఏదో అడగబోతుంటే మీ అందరితో నేను తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు తనని ఎవరూ ఏమీ అడగకండి అని రత్తాలు పూజితకు గెస్ట్ రూమ్ రెడీ చేయి, ఇకపై అక్కడే ఉంటుంది అని చెప్పి హర్ష వెళ్ళిపోతుంటే పూజిత కోపంగా, ఏం అవసరం లేదు రత్తాలు, నేనెంతైనా ఈ ఇంటికి గెస్ట్ని అయిపోయాను కదా, ఎన్ని రోజులు నేను మాత్రం ఇక్కడే ఉంటాను చెప్పు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోతుండగా హర్ష పూజిత దగ్గరికి వచ్చి, అది కాదు పూజిత, నువ్వు ఇబ్బంది పడకూడదు కదా అని అంటుంటే పూజిత నేను ఎక్కడ ఉండాలో నాకు బాగా తెలుసు అని చెప్పి కోపంగా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. హర్షకు పూజిత ప్రవర్తన ఏమీ అర్థం కాకుండా ఉంది. తన వైపే డౌట్గా చూస్తున్న తన ఇంట్లో వాళ్ళతో ఎందుకు తిరిగి వచ్చిందో ఏంటో నాకు ఇంకా చెప్పలేదు, సో మీరెవరూ తనని అడగకండి, నాకు తెలిసాక నేనే మీకు చెప్తాను అని తను కూడా పైకి వెళ్ళిపోతాడు. హర్ష రూమ్లోకి వచ్చేలోపు పూజిత లోపల కనబడదు. వాష్రూమ్లో వాటర్ సౌండ్ వస్తుండటంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది అనుకుని తనతో తెచ్చిన పూజిత లగేజ్ని అక్కడే పెట్టేసి తన కోట్ విప్పేసి బెడ్పై కూర్చొని అసలు ఏమైంది ఈ అమ్మాయికి, సడన్గా ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చి అడిగితే ఏం చెప్పడం లేదు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు.
ఈలోపు పూజిత బాత్ ఫినిష్ చేసుకొని టవల్ చుట్టుకొని వాష్రూమ్కి అటాచ్డ్గా ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి అక్కడ తన బట్టలు లేవని గుర్తు రావడంతో కొంచెం డోర్ ఓపెన్ చేసి అక్కడ కూర్చొని ఆలోచిస్తున్న హర్షని చూసి, హలో బాస్, చించింది చాలు కానీ నా లగేజ్లో ఏదో ఒక శారీ తీసివ్వండి అని అడుగుతుంది. హర్ష తన చుట్టూ అటు ఇటు చూసుకొని నన్నేనా అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ పెడతాడు. పూజిత నెత్తిపైన కొట్టుకొని, మీరు కాకపోతే ఎవరున్నారు ఈ రూమ్లో, త్వరగా శారీ తెచ్చివ్వండి అని అడుగుతుంది. హర్ష it's okay పూజిత, నేను బయటకు వెళ్ళిపోతాను, నువ్వు ఇక్కడికి వచ్చి చేంజ్ చేసుకో అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. పూజిత షాక్గా ఈ మహాశయుడేనా అంత వినయంగా బయటకు వెళ్ళిపోయాడు అని అనుకుంటూ రూమ్లోకి వచ్చి శారీ కట్టుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఆ తర్వాత హర్ష కూడా లోపలికి వెళ్ళి తను కూడా ఫ్రెష్ అయ్యి తన ల్యాప్లో వర్క్ చేసుకుంటూనే మొబైల్స్లో గేమ్స్ ఆడుకుంటున్న పూజితను చూసి, అసలు ఏమైంది ఈ పిల్లకి, ఇంత సడన్గా డెసిషన్ మార్చుకొని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చింది, ఏమైందని అడిగితే చెప్పదు, తన తీరు చూస్తుంటే నాపై ఇంకా కోపంగానే ఉన్నట్టుంది, మళ్ళీ కాదు అన్నట్టుగా ఉంది, అసలేం అర్థం కావడం లేదు అనుకుంటూ అలానే ఆలోచిస్తూ ఉంటాడు హర్ష. ఇంతలో బన్ను పైకొచ్చి గేమ్ ఆడుకుంటున్న పూజిత దగ్గరికి వచ్చి బెడ్ పైన పక్కన కూర్చొని, పిన్ని గేమ్ ఆడుతున్నావా, ఏం గేమ్ పిన్ని అంటూ చూసి, ఆహా పిన్ని నువ్వు ఫ్రీ ఫైర్ ఆడుతున్నావా, నువ్వేమన్నా చిన్నపిల్లవా, చిన్నపిల్లాడిని అయి ఉండి నేనే పబ్జీ ఆడుతాను తెలుసా అంటాడు నవ్వుతూ. నువ్వే అంటున్నావుగా బన్ను బంగారం పబ్జీ చిన్నపిల్లలు ఆడే గేమ్ అని, అందుకే ఫ్రీ ఫైర్ ఆడుకుంటున్నా అంటూ బన్నుకి చురక వేస్తుంది పూజిత. అది విని హర్ష కూడా నవ్వుకుంటుంటే పూజిత హర్ష నవ్వడం చూస్తుంది. బన్ను బుంగమూతి పెట్టుకొని పిన్ని అని సాగదీస్తూ అంటాడు. పూజిత అచ్చచ్చా నా బంగారం, నా బన్ను బంగారం ఎంత ముద్దొస్తున్నాడో ఈ బుంగమూతిలో అంటూ వాడి బూర బుగ్గల గట్టిగా పట్టుకొని లాగేసి హర్షని చూస్తూ బన్ను బుగ్గపై ముద్దు పెట్టి వాడి బుగ్గలు ఆపిల్ పండు కొరికినట్టు కొరుకుతుంది. అది చూసిన మన హర్ష బాబు గుండెల్లో గుబులు పుడుతుంది. అప్రయత్నంగానే తన చెంపపై చెయ్యి పెట్టుకొని తడుముకుంటూ చిన్నగా బ్లష్ అయ్యి మళ్ళీ వెంటనే వామ్మో ఇదేదో వాడికి ముద్దు ఇచ్చే వాడికి ముద్దిస్తే నాకిచ్చినట్టు మురిసిపోతున్నానేంటి, అది కానీ చూసిందంటే మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అనుకొని తనని తాను సర్దుకొని, రే బన్ను ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. మర్చిపోయాను బాబాయ్, నాని మీ ఇద్దరిని డిన్నర్కి పిలవమంది అని చెప్పేసి వెళ్ళిపోతాడు బన్ను. బన్ను వెనక పూజిత, తన వెనకే హర్ష వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. పూజిత పక్కన చైర్ ఖాళీగా ఉన్నా కూడా హర్ష చిన్ను పక్కకు వెళ్ళి కూర్చుంటాడు. బన్ను వైపు చూసిన విష్ణు, రేయ్ నీ చెంపకేంటి కలర్ అంటుకుంది, పంటిగాట్లు కూడా ఉన్నాయి అని అడుగుతాడు. హా డాడీ, నేను ఇందాక బాబాయ్ వాళ్ళ రూమ్కి వెళ్ళాను కదా వాళ్ళని పిలవడానికి, అప్పుడు పిన్నికి నేను ముద్దొచ్చానని చెప్పి నన్ను కిస్ చేసి ఇలా కొరికేసింది అని అంటాడు. రవలి తన పక్కనే ఉన్న పూజితను తన భుజంతో తడుతూ చిన్నగా, ఏంటి సిస్టర్ మా మరిది గారిని తలుచుకొని పెట్టావా ఆ ముద్దు అని అడుగుతుంది చిన్నగా నవ్వుతూ.
అంత సీన్ లేదక్కా మీ మరిదిగారికి అంటూ హర్ష వైపు కోపంగా చూస్తూ హర్ష కూడా తన వైపు చూడడంతో మూతి తిప్పుకొని తినే పనిలో పడుతుంది పూజిత. హర్ష మనసులో ఇప్పుడు నేనేమన్నాను అలా తిప్పుకుంటుంది అని అనుకుంటూ తను కూడా తింటూ మళ్ళీ మధ్యలో పూజిత వైపు చూస్తుండగా తను ముద్దిస్తున్నట్టుగా మూతిని ముందుకు పెట్టి గాలిలో బ్లో చేసినట్టుగా కనబడగానే హర్షకు ఒక్కసారిగా పొలమారి దగ్గుతూ ఉంటాడు. యమున గారు కంగారుగా హర్ష తలపైన తట్టి నీళ్లు తాగించి ఏమైంది కన్నయ్య, ఎందుకలా పొలమారింది అని అడుగుతూ తడుతూ ఉంటారు. హర్ష it's okay ma'am అని ఏదో కనిపించినట్టు అనిపిస్తే అలా అయ్యింది అంతే అని అంటూ మళ్ళీ పూజిత వైపు తిరిగి చూస్తాడు. పూజిత మాత్రం తన ప్లేట్లో ఉన్న చికెన్ లెగ్ పీస్ ఎక్కడికి పారిపోతుందో అన్నట్టుగా దాన్ని పీక్కుంటూ తింటూ ఉంటుంది. అది చూసిన హర్షకు నవ్వొస్తుంటే అతి కష్టంగా నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ తను కూడా తింటూ ఉంటాడు. కానీ చిన్ను మాత్రం ఊరుకుంటుందా? పిన్ని ఆ చికెన్ ఆల్రెడీ చచ్చింది, అది ఎక్కడికి పోదులే, ముందు మా బాబాయ్ని పట్టించుకో అని అంటుంది. ఆ మాటకి రవలి కోపంగా చిన్ను పిన్నిని అలా అంటావా అని అంటుంది. పూజిత ఏడుపు మొహం పెట్టుకొని ఒసే దయ్యం, అసలు ఈవినింగ్ నేను వెళ్ళిపోతుంటే నా కోసం ఏడ్చింది నువ్వేనా, నాకు డౌటా అని అంటుంది చిన్నుని చూస్తూ గుర్రుగా. పిన్ని కరెక్ట్గా గెస్ చేసావు, నేను నీకోసం ఏడ్చాను, కానీ ఎక్కువగా మాత్రం మా బాబాయ్ నీకోసం ఏడుస్తున్నాడని చూసి ఏడ్చాను అంటూ హహా అని కిలకిలా నవ్వుతూ ఉంటుంది. నాకు ముందే డౌట్ వచ్చింది దయ్యం అని అంటూ బుంగమూతి పెట్టుకుంటుంది పూజిత. అది చూసిన హర్ష తన హార్ట్పై చేయి వేసుకొని మనసులో వామ్మో రాక్షసి అలా పెట్టకే బాబు, చిన్నపిల్లాడిని తట్టుకోలేకపోతున్నా, ఇందాక నీకు ముద్దొచ్చి పెట్టుకున్నట్టు నేను నిన్ను పెట్టుకోలేను కదా, ఏం చేస్తాం, అంతా మనం చేసుకున్నదే కదా, నా టైం బ్యాడ్ అనుకుంటా. పూజిత నుండి అతి కష్టంగా చూపులు తిప్పుకుంటాడు హర్ష. ఇంట్లో అందరూ పూజిత ఇంతకు ముందులా మారిపోయి అల్లరి చేస్తూ ఉండటం చూసి సంతోషంగా ఆమె వైపు చూస్తూ ఉంటారు. తర్వాత అందరూ తినడం కంప్లీట్ చేసుకొని హాల్లో సెటిల్ అవుతారు. హర్ష అందరితో మాట్లాడుతూనే మధ్య మధ్యలో పూజితకు బీట్ వేసుకుంటూ ఉంటాడు. ఇంతలో రవలి పిల్లల్ని వెళ్ళి పడుకోమనడంతో వాళ్ళు వెళ్తూ బన్ను వెనక్కి వచ్చి పూజిత చెవిల్లో ఏదో చెప్తాడు. దెబ్బకు పూజిత కళ్ళు పెద్దవి చేసుకొని అలానే ఉండిపోతే రవలి పూజితను చూస్తూ బన్నుతో ఏం చెప్పావురా మీ పిన్నికి అలా ఫ్రీజ్ అయిపోయింది అని అడుగుతుంది. అది మమ్మీ అని బన్ను చెప్పబోతుంటే పూజిత వెంటనే వాడు నోరు మూసేసి బన్ను మనం మొన్నెప్పుడో ఎవెంజర్స్కి వీడియో గేమ్ ఆడుకుందాం అనుకున్నా కదా, ఇప్పుడు ఆడుకుందాం పదా అంటూ వాడిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. అదంతా చూసిన హర్ష ఏమైంది, వాడేం చెప్పాడు, ఇదెందుకు అలా భయపడి తీసుకెళ్ళిపోతుంది అని అనుకుంటూ పూజిత వెళ్ళిన వైపే చూసి తర్వాత నాకు వర్క్ ఉంది వెళ్తాను, గుడ్ నైట్ మామ్ అని చెప్పేసి అక్కడ నుండి పైకి వెళ్ళిపోతాడు.
పూజిత ఏదో ఒకటి చేసి చివరికి బన్నుని ఆ విషయం ఎవరికీ చెప్పకుండా చేసి వాళ్ళిద్దరితో కొంతసేపు గేమ్ ఆడుకొని తర్వాత ఇద్దరికి స్టోరీస్ చెప్పి పడుకోబెట్టి పైకి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. హర్ష కూడా తన వర్క్ కంప్లీట్ చేసుకొని పడుకునే ముందు ఒకసారి పూజితను చూసుకొని పడుకుందాం అనుకొని తను ఎంతకీ రాకపోవడంతో మరుసటి రోజు మీటింగ్ ఉండటంతో నిద్రపోతాడు. పూజిత రూమ్లోకి వచ్చి చూసేటప్పటికీ హర్ష సోఫాలో పడుకుంటాడు. అది చూసిన పూజిత ఏమైంది ఇతగాడికి, నేను వచ్చినప్పటి నుండి చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు అనుకొని తను వెళ్ళి బెడ్పై పడుకొని నిద్రాదేవికి ఆహ్వానం పలుకుతుంది. కానీ ఆ నిద్రాదేవి మాత్రం ఈరోజు నేను నిన్ను కరుణించను పూజిత, పాపం అక్కడ నీలో సగమైన నీ భర్త ఆ సోఫాలో అసౌకర్యంగా పడుకొని ఉంటే నువ్వు మాత్రం నన్ను పిలుస్తున్నావా? ఆయన చిన్నపిల్ల అయినా ఆ చిన్ను కరెక్ట్గానే చెప్పింది, నువ్వు మొగుడిని పట్టించుకోకుండా ఏం పట్టనట్టు అలా ఉంటున్నావేంటి? నేనైతే నీ భర్త సౌకర్యంగా పడుకునే వరకు నిన్ను కరుణించనుగాక కరుణించను అని అంటుంది నిద్రాదేవి. పూజిత చిరుకోపంగా ఆహా అదేం లెక్క, నేనేమైనా అతగాడిని అక్కడ పడుకోమని చెప్పానా? అతను పడుకుంటే నాకేంటంట, అయినా నువ్వేంటి అతనికి సపోర్ట్ చేస్తున్నావు అని అడుగుతుంది డౌట్గా. నిద్రాదేవి నవ్వుతూ ఈ మధ్య హర్ష నాతో స్నేహం చేస్తూ నన్ను కొంచెం నీ విషయంలో రిక్వెస్ట్ చేసుకుంటున్నాలే అని అంటుంది. పూజిత అవునా, ఏ విషయంలో అని అడుగుతుంది. నిద్ర నిద్రాదేవి నవ్వుతూ త్వరగా నీకు నిద్రపిచ్చి పోగొట్టమని, లేదంటే తర్వాత అతనికి నీతో చాలా కష్టమవుతుందని అంటుంది. పూజిత అయోమయంగా ఏంటి నా నిద్రపిచ్చి పోగొట్టమనా, కానీ ఎందుకు, అయినా నా నిద్రతో అతనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంట అని అడుగుతుంది తనకేం అర్థం కాక. నిద్రాదేవి అయ్యో అనుకొని ఇప్పుడు నేను నీకు నేనేం చెప్పినా అర్థం కాదు, కానీ తర్వాత నీ భర్త నీకు అర్థమయ్యేలా చెప్తాలే. ఇప్పుడు నేను నిన్ను నిద్రపుచ్చాలంటే నువ్వు నీ భర్తను నిద్రపుచ్చాలి, లేదంటే వెళ్ళిపోతాను అంతే అని అంటుంది. వామ్మో వద్దొద్దు, ఇప్పుడే నిద్రపుచ్చుతాను అని పూజిత పైకి లేచి బెడ్ పై నుండి దుప్పటి తీసుకొని కావాలనే హర్ష పక్క నుండి వెళ్తూ అతన్ని తగిలేలా చేసి అవి కింద వేసుకుంటూ ఉంటుంది. కలత నిద్రలో ఉన్న హర్ష కళ్ళు తెరిచి చూసి లేచి కూర్చొని అయ్యో పూజిత ఏమైంది, నేను సోఫాలోనే పడుకున్నాను కదా, ఇంకేంటి నీకు ప్రాబ్లం అని అంటాడు. మీ దయ నాకేం అవసరం లేదు, అయినా ఈ రూమ్ మీదే అయ్యుండి మీరు అలా సోఫాలో పడుకుంటే నేనెలా నా స్వార్థం చూసుకొని బెడ్పై పడుకుంటాను, అందుకే కింద పడుకున్నాను లేండి అంటుంది. హర్ష ఏం మాట్లాడకుండా ఎందుకు ఇలా చేస్తుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. పూజితేమో బాబోయ్ ఇతను ఆపడేంటి, ఏదో చేద్దామనుకుంటే ఏదో జరుగుతుందేంటి, ఇప్పుడు నేను చచ్చినట్టు కింద పడుకోవాలి అనుకుంటూ వేసిన దుప్పటినే పదిసార్లు సర్దుతూ ఉంటుంది. సరే పూజిత, నీకు ప్రాబ్లం లేదంటే నేను బెడ్ పైన పడుకుంటాను, నువ్వు కూడా వచ్చి పడుకో అని హర్ష అనడంతో పూజిత మనసులో అమ్మయ్య బ్రతికిపోయాను, లేదంటే ఈ కింద నిద్ర పట్టక తెల్లవార్లు ఈగలు తోలుకుంటూ కూర్చోవలసి వచ్చేది అని అనుకుంటూ వెంటనే బెడ్పై వేరే వైపు తిరిగి పడుకొని, అమ్మ నిద్రాదేవి ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా, సో ఇక నన్ను కరుణించు అనడంతో నిద్రాదేవి పూజితను తన ఒడిలోకి చేర్చుకుంటుంది. హర్షకి మాత్రం పూజిత ప్రవర్తన ఏం అర్థం కాక అలానే అయోమయంగా వచ్చి బెడ్పై పడుకొని అటు తిరిగి ఉన్న పూజితను చూస్తూ ఆలోచిస్తూ నిద్రపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకు వచ్చిన హర్ష కళ్ళు తెరిచి పూజితను చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తూ ఉంటాడు. పూజిత పాప మన హర్ష బాబుని గట్టిగా హగ్ చేసుకొని అతని గుండెలపై తల పెట్టుకొని ఈ లోకానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అన్నట్టుగా గువ్వపిట్టలా ఒదిగిపోయి బజ్జోని ఉంటుంది. పూజిత తనని అలా చుట్టుకొని పడుకొని ఉండటం చూసిన హర్షకు ఏం అర్థం కాక తన వైపే అలా చూస్తూ, ఇది నన్ను కావాలని పట్టుకుందా లేక నిద్దట్లో తెలియకుండా ఇలా జరిగిందా? అలా జరగడానికైతే ఛాన్సే లేదే, ఎందుకంటే ఒక్కొక్కసారి పిల్లోస్ పెట్టకుండా పడుకున్నప్పుడు కూడా తన ప్లేస్ నుంచి ఒక ఇంచు కూడా నా వైపు జరిగేది కాదు, మరి ఇది ఎలా జరిగిందబ్బా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా పూజిత కొంచెం కదలడంతో, వామ్మో ఇది కళ్ళు తెరిచిందంటే నేనే కావాలని నా మీద వేసుకుని పడుకోబెట్టుకున్నానని అన్నా అంటుంది రాక్షసి అనుకొని తనని మెల్లగా జరిపి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి పూజిత వైపు చూస్తూ తనకి ముద్దు పెట్టాలి అనిపించి తన నుదుటిపై ముద్దు పెట్టబోయి ఆగిపోయి, వామ్మో వద్దులే, నువ్వు మెలకువగా ఉన్నా పడుకొని ఉన్నా కూడా ఈసారి నుంచి నువ్వు నువ్వుగా నా ప్రేమను అర్థం చేసుకుని నన్ను యాక్సెప్ట్ చేసే వరకు నీకు ఇష్టం లేని పని నేను చెయ్యను అంటూ ఆమె చేతిని తీసుకొని తన గుండెలకు హత్తుకుంటూ, నీ టచ్ లేకుండా అయినా నేను ఉండగలనేమో కానీ నువ్వు నా పక్కన లేకపోతే నేను ఉండలేను బంగారం అనుకొని తన చేతిని వదిలేసి వన్ అవర్ జిమ్కి వెళ్ళి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. పూజిత కూడా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి తను కూడా అద్దం ముందు హర్షకు కొంచెం ముందు నించొని తన హెయిర్ని ఎయిర్ కండిషన్తో ఆరబెట్టుకుంటూ ఉంటుంది. ఆ ప్రాసెస్లో పూజిత అందమైన దట్టమైన నల్లని కురులు హర్ష ఫేస్పై పడి సువాసన వెదజల్లుతుంటే పాపం మన హర్ష పరిస్థితి చెప్పలేని విధంగా ఉంటుంది. మన పూజిత పాప మాత్రం అక్కడ పిల్లాడిని అల్లాడించేస్తూ వెనక ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా తన పని తనది అన్నట్టుగా చేసుకుంటూ పోతుంది. హర్ష హార్ట్ మీద చేయి వేసుకొని కంట్రోల్ రా హర్ష కంట్రోల్ అని రబ్ చేసుకుంటూ, ఇది తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో తెలియదు కానీ నేను మాత్రం కంట్రోల్ తప్పి ఏమైనా పిచ్చి పని చేస్తే దీనికి మళ్ళీ తిక్కరేగి వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది అనుకుంటూ తను కూడా రెడీ అవుతాడు.
పూజిత రెడీ అయి వెనక్కి తిరిగి చూస్తే అప్పటికే హర్ష రెడీ అయిపోయి బెడ్పై కూర్చొని కాల్ మాట్లాడుతూ ఉంటాడు. పూజిత హర్ష వైపే తీక్షణంగా చూస్తూ ఉంటుంది. హర్ష కూడా కాల్ మాట్లాడుతూ అనుకోకుండా పూజిత వైపు చూసి పూజిత తన వైపే చూస్తున్నా అని అర్థమైనా మళ్ళీ నన్ను కాదేమోలే అనుకుంటూ అలానే కాల్ మాట్లాడుతూ ఉంటాడు. పూజిత మెల్లగా హర్ష వైపు చూస్తూనే అతని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.